స్వాగతం. పొగాకు రైతుల ప్రయోజనాలను తప్పకుండా కాపాడతామని కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ హామీ ఇచ్చారు. గత కొంతకాలంగా ఒడిదుడుకులు ఎదుర్కొంటున్న పొగాకు రైతు సమస్యలను పరిష్కరిస్తామని చెప్పారు. హైదరాబాద్ పర్యటనలో భాగంగా ఆయన పొగాకు రైతులు, ట్రేడర్లతో సమావేశమయ్యారు. బీజేపీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు ఎంపీ పురంధేశ్వరితో కలిసి పీయూష్ గోయల్ రైతుల సమస్యలు తెలుసుకున్నారు. పొగాకు వాణిజ్య పంటలకు అన్ని విధాలా ప్రోత్సాహకాలు అందిస్తామని చెప్పారు. రైతులు ఈ విషయంలో ఎలాంటి అపోహలు పడొద్దని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ చెప్పారు.
लगभग सभी किसान संस्थाएं और उनके नेताओं ने संतुष्टि जाहिर की है बैठक के बाद, और मुझे खुशी है कि गत 3-4 वर्षों से टोबैको बोर्ड, हमारे किसान, जो इस व्यापार के साथ जुड़े हुए अन्य संस्थाएं हैं, सभी मिलके एक साथ इस क्षेत्र के विकास के लिए काम कर रहे हैं। और किसानों की गत 3-4 वर्षों में अच्छी आमदनी भी हुई है और प्रगति भी हुई।
ఎకరా పెరగకపోవచ్చు కానీ క్రాప్ ఈల్డింగ్ బాగున్నటువంటి సందర్భంలో అధిక దిగుబడి వచ్చినప్పుడు వారి మీద పెనాల్టీ వేయటం జరుగుతూ ఉంటుంది. కనుక ఆ పెనాల్టీని వేవ్ ఆఫ్ చేయాలి అని చెప్పి వారు అభ్యర్థించారు. దాని మీద కూడా సానుకూలంగా స్పందిస్తూ ఒక 2 రోజుల్లో తిరిగి వారికి మంచి సమాధానం ఇస్తానని చెప్పి మంత్రి గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా మెకనైజేషన్ ఏదైతే ఇప్పుడు టొబాకోకి లేదో, ఈ పొగాకు సాగుకి లేదో దాని మీద కూడా దృష్టి పెట్టాలని చెప్పి అభ్యర్థించారు. దాని మీద కూడా సిటిఆర్ఐ వారికి వారు ఆదేశం ఇచ్చారు. దీని మీద వారు రీసెర్చ్ చేసి వారు దృష్టి పెట్టాలని. ఈ రకంగా అనేక అంశాల మీద అంశాలకు సంబంధించి రైతులు మంత్రి గారికి తెలియజేసినటువంటి సందర్భంలో వారు చాలా సానుకూలంగా స్పందించారు. రైతులు కూడా వారు మంత్రి గారికి స్వయంగా చెప్పారు, మేము చాలా సాటిస్ఫైడ్ అయ్యాం.
పెనాల్టీ ఎక్స్ట్రా కోటా పొగాకు మీద పెనాల్టీ గురించి మాట్లాడడానికి రైతులందరూ అక్కడి నుంచి వచ్చామండి. సార్ బాగా పీయూష్ గోయల్ గారు బాగా సమాధానం చెప్పారు. మాకు సంతోషంగా ఉండేట్టుగా తీసేస్తామని చెప్పారు. అని మేము ఇంకానండి నేను క్రాప్ ఇన్సూరెన్స్ గురించి మాట్లాడానండి. క్రాప్ ఇన్సూరెన్స్ కూడా చేస్తా ఉన్నారు. అది డిస్క్రిబుల్ క్రాప్ అన్నారు.